రామనాథ క్షేత్రం RAMESHWARAMలో ఉన్నాము. వెస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం చూడండి. ఇక్కడ ఇది వచ్చి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. RAMESHWARAMలో ఉన్నటువంటి నాలుగు వీధుల్లో ఇది ఒక వీధి, వెస్ట్ వైపు. గుడికి వెళ్ళటానికి నాలుగు దారులు ఉన్నాయి, నాలుగు గోపురాలు ఉన్నాయి. ఇందాక వెస్ట్ వైపు చూపించాగా మీకు. Free battery car. దక్షిణ గోపురం, రామనాథ క్షేత్రం, రామాలయం, RAMESHWARAM. Hindi భక్తులు చాలామంది వస్తున్నారు క్షేత్రానికి. రామనాథ క్షేత్రంలో RAMESHWARAMలో నాలుగు వైపుల నుంచి తూర్పు, ఉత్తరం, దక్షిణ, పశ్చిమ నాలుగు వైపు నుంచి నాలుగు గోపురాలు ఉన్నాయి. గుడి నాలుగు వీధులు మొత్తం భక్తులతో నిండిపోయింది చూసారుగా. ఇప్పుడు ఉదయం సమయం 11:30 అవుతుంది. చల్లగా ఉంది వాతావరణం. జనవరి 2026 9వ తారీఖు. తూర్పు ఈస్ట్ ఎంట్రన్స్. బ్యాటరీ కారు 10 రూపాయలు తల ఇంటికి. తూర్పు గోపురం, రామనాథ క్షేత్రం, RAMESHWARAM, రాముల వారిచే ప్రతిష్ఠించబడిన క్షేత్రం. రామనాథ స్వామి శ్రైన్.